నమస్తే ఆర్టీవీ న్యూస్కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు విలువ చేసే లిక్విడ్ గంజాయిని అల్లూరి జిల్లా పెదబైలు పోలీసులు స్వాధీనపరుచుకుని ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు పెదబైలు ఎస్ఐ కొల్లి రమణ అందజేసిన వివరాల ప్రకారం లక్షలాది రూపాయలు విలువ చేసే లిక్విడ్ గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని పెదబాయిలు పోలీసులకు ముందస్తు సమాచారం అందింది ఎస్ఐ రమణ ఆధ్వర్యంలో సిబ్బంది సీతగుంట పంచాయతీ ఒడిస్సా వంతెన సమీపంలో మెయిన్ రోడ్డుపై వాహన తనిఖీలు చేస్తుండగా కోరాపూర్ జిల్లా ఒడిస్సా వైపు నడుచుకుంటూ వెళ్తున్న ముగ్గురు వ్యక్తులను ప్రశ్నిస్తూ వారి వద్దనున్న బ్యాగులను తనిఖీ చేయడంతో గుట్టుగా తరలిస్తున్న లిక్విడ్ గంజాయి గుట్టు రెట్టయింది రెండు బ్యాగుల్లో అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఎనిమిది కేజీల ఏడు వందల పది గ్రాముల లిక్విడ్ గంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకుని నిందితులపై ఎన్డీపీఎస్ కేసు నమోదు చేసి విశాఖ సెంట్రల్ జైలుకు తరలించినట్లు తెలిపారు పట్టుబడ్డ లిక్విడ్ గంజా విలువ పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందని ఎస్ఐ కొల్లి రమణ తెలిపారు గంజా వ్యాపారుల ప్రలోభాలకు తలొక్కి గిరి యువత జీవితాలను నాశనం చేసుకోవద్దని ఎస్ఐ హితవు పలికారు

బొమ్మ ఇస్తా నాన్న పేరు గతంలో ఏం కేసెస్ ఉన్నాయా ఎక్కడుంది రైల్వే అంటే ఏంటి జిఆర్పి విశాఖపట్నం ఎంత ఎన్ని కేజీలతోనూ పద్దెనిమిది కేజీలు గతంలో కేసు ఉన్నాయి నీ మీద ఇవి ఆదిపేట ఎక్కడ సింహాచలం నీకు గంజాయిలు ఎక్కడండి ఒరిస్సా ఎలా వచ్చింది ఒరిస్సాలో అత్త పండించావా ఎందుకు ఎన్ని సంవత్సరం ఏ సంవత్సరం పండించావు ఇరవై మూడులో అప్పుడు చేసేవా ఆయిల్ అప్పుడే చేశారా ఓకే ఎన్ని ప్యాకెట్ పియరో గారు ప్యాకెట్ పియరో గారు ఇరవై తొమ్మిది ప్యాకెట్లు ఇరవై తొమ్మిది ప్యాకెట్లు ప్యాకెట్లు నియర్లీ ఉంది మొబైల్ సార్ ఏ ఫోన్ పై ఏం నీదేం నీరా ఎక్కడ తీసుకెళ్తున్నారు ఎక్కడ తీసుకెళ్తున్నారు ఎందుకనండి పాడో తీసుకెళ్తున్నారు అమ్మడానికి ప్యాకెట్లు నీచొన్ను నీళ్ళు కేజీ ఉన్నాయి